బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింతగా బలపడుతోంది. ఈ క్రమంలో మూడు నుంచి ఐదు రోజులు ఏపీలో భారీ వర్షాలు ముంచెత్తొచ్చని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ముఖ్యంగా తీర ప్రాంతాల్లోని ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తోంది. ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో ఇప్పటికే భారీ నుంచి అతి భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. ఈ క్రమంలో విశాఖపట్నం వాతావరణ కేంద్రం నుంచి వస్తున్న అప్డేట్స్ ఆందోళన కలిగిస్తున్నాయి. వాయువ్య మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింతగా బలపడనుంది. ఫలితంగా రానున్న మూడు నుంచి ఐదు రోజుల్లో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడనున్నాయి. ఈదురు గాలులు వీయనున్నాయి. తీర ప్రాంతాల్లో నివసించే ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఏపీలోని ఎన్టీఆర్, ఏలూరు జిల్లాల్లో అతి భారీ వర్షాలు పడనున్నాయి. రానున్న మూడు రోజులు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో భారీ వర్షాలు ముంచెత్తనున్నాయి. అల్పపీడనం బలపడుతూ క్రమంగా వాయుగుండంగా మారే అవకాశాలున్నాయి. అందుకే కళింగపట్నం, భీమునిపట్నం, విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, మచిలీపట్నం పోర్టుల్లో మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ అయింది. మత్స్యకారుల్ని సముద్రంలో వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. మరీ ముఖ్యంగా ఎన్టీఆర్, ఉమ్మడి గుంటూరు జిల్లాల్లో భారీ వర్షాల కారణంగా వాగులు, వంకలు ఉప్పొంగే ప్రమాదం ఉంది. అందుకే లోతట్టు ప్రాంతాల ప్రజలు ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక రానున్న మూడు రోజుల్లో గంటకు అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీయొచ్చు. అందుకే మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. వేట పూర్తిగా మానుకుంటే మంచిది. పిడుగులు పడే ప్రమాదం ఉన్నందున వర్షం పడేటప్పుడు బయట తిరగొద్దు. ప్రస్తుతానికి మాత్రం అల్పపీడనం ప్రభావం తీవ్రంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలకు సమీపంలో అల్పపీడనం కొనసాగుతోంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ శుక్రవారం నాటికి ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాల వైపు ప్రయాణించే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. అలాగే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, యానంలలో ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం ఉందని ఐఎండీ హెచ్చరించింది. ఇక మరోవైపు రాజస్థాన్లోని బీకానేర్, బిలాస్పూర్, కళింగపట్నం మీదుగా అల్పపీడన ప్రాంతం వరకు రుతుపవన ద్రోణి కొనసాగుతోంది. దీని ప్రభావంతో రాబోయే ఐదు రోజుల్లో ఉత్తరాంధ్రలోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని Amaravati వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక ఇదిలా ఉంటే ఏపీ వ్యాప్తంగా గురువారం పలు జిల్లాల్లో భారీ వర్షాలు కొనసాగాయి. విజయవాడ ప్రకాశం బ్యారేజీ వద్ద ఎగువ నుంచి వరదలతో అధికారులు అప్రమత్తమయ్యారు. బ్యారేజీ వద్ద నాలుగు లక్షల క్యూసెక్కులకు పైగా వరద ప్రవాహం వచ్చి చేరుతోంది. దీంతో ఒకటో నంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఏలూరులో ఇరవై రెండు, ముమ్మిడివరంలో పద్దెనిమిది, అమలాపురంలో పదమూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కళింగపట్నం, విశాఖ, కాకినాడ, మచిలీపట్నం పోర్టుల్లో ప్రమాద సూచికను ఎగరవేశారు. వరద నీటిలో ఈతకు వెళ్లటం, చేపల వేటకు వెళ్లొద్దని సూచిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.